Hi friends, welcome to my channel. శ్మశానం దగ్గర వెనక్కి తిరిగి చూడకూడదు ఎందుకు? తాళపత్రాలలో ఒక భయంకరమైన హెచ్చరిక ఉంది. శ్మశానాన్ని విడిచే సమయంలో ఎవరు వెనక్కి తిరిగి చేశారో వారి వెంట కనిపించని శక్తి అడుగులు వేస్తుంది. శ్మశానం అనేది కేవలం శవాలు దహనం చేసే స్థలం కాదు. అది జీవితం, మరణం మధ్య సరిహద్దు అని తాళపత్రాలలో వ్రాయబడి ఉంది. శరీరం కాలిపోయినా అక్కడే తిరిగే అసంపూర్ణ ఆత్మలు, శోకశక్తులు తమతో పాటు ఎవరో ఒకరిని తీసుకెళ్లాలని ఎదురు చూస్తూ ఉంటాయట. వెనక్కి తిరిగి చూడటం అంటే ఆ శక్తులను నేను భయపడుతున్నాను అనే సంకేతం ఇవ్వడమే. తాళపత్ర సత్యాల ప్రకారం భయపడిన మనసే ఆ శక్తులకు ద్వారం తెరుస్తుంది. అందుకే పెద్దలు చెప్పారు, శ్మశానం దాటాక కూడా వెనక్కి చూడకు. ఎందుకంటే వెనక్కి చూసిన వారి మీద అకారణ భయం, నిద్రలో ఉలికిపాటు, కలల్లో శవాలు, దేవుడు జపం చేయాలనే మనసు ఇలాంటి లక్షణాలు మొదలవుతాయట. కానీ ఒక రక్షణ ఉంది. తాళపత్రాలలో ఇలా ఉంది. శ్మశానం విడిచే ముందు రామనామం లేదా శివనామం జపించేవాడు వెనక్కి చూడకపోయినా చూసినా రక్షింపబడతాడు. అందుకే భక్తితో నడవండి, భయానికి వెనక్కి తిరిగి చూడవద్దు. ఎందుకంటే శ్మశానం చూసేది శరీరం కాదు, మన మనస్సు ఎంత బలహీనమో పరీక్షించే స్థలం. ధన్యవాదాలు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి.